రైట్, నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. సో మొత్తానికి భారతదేశం గో గ్రీన్గా వెళ్ళడానికి కావాల్సిన ఆలోచనలన్నీ చేస్తోంది. మరోవైపు రీన్యూయబుల్ ఎనర్జీ అంటే మనం ఇప్పటివరకు కూడా బొగ్గు ఉత్పత్తుల విషయం కావచ్చు, లేకపోతే హైడ్రా పవర్ గురించి మనం మాట్లాడుకున్నాం. కానీ భవిష్యత్తులో మనకు వీటి యొక్క కొరత ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు రాను రాను ప్రజలు కూడా రీన్యూయబుల్ ఎనర్జీ తోటి, మరోవైపు ఆల్టర్నేట్ ఎనర్జీస్ తోటి ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. అందులో భాగంగానే ఈ రీన్యూయబుల్ ఎనర్జీకి సంబంధించి ఒక సమ్మిట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది గుజరాత్ గాంధీనగర్లో. అందులో ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ముప్పై కల్లా మన భారతదేశం ఏ విధంగా మారబోతోంది అనే విషయంలో కొంత మనకు అవగాహన కల్పించారు. అండ్ రాబోయే రోజుల్లో కూడా అన్ని రంగాల్లో ఈ రీన్యూయబుల్ ఎనర్జీని వాడుకునే విధంగా ఏర్పాట్లు చేయడం ఒకటి. అన్ని రంగాల్లో అంటే ముఖ్యంగా ఇప్పుడు రైల్వేస్ ఫర్ ఎగ్జాంపుల్ కనుక తీసుకున్నట్లయితే రైల్వేస్ కావచ్చు, లేకపోతే వెహికల్స్ కావచ్చు, లేకపోతే ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇట్లా చాలా అంశాలు ఉన్నాయి. వీటన్నింటి మీద కూడా రాబోయే రోజుల్లో ఒక నూతన ఆవిష్కరణ యొక్క ప్రభావాలు పడతాయి. ఖచ్చితంగా వాటి యొక్క ఫలితాలు కూడా మనం చూస్తాం. రెండు వేల ముప్పై కల్లా ఒక బిగ్ పిక్చర్ రాబోతోంది అనేది ప్రధాని మోదీ చెప్తున్నారు. దాన్ని మనకు అర్థమయ్యే భాషలో ఇటు బీజేపీ నుంచి అమర్నాథ్ సారంగుల గారు ఉన్నారు. వారు ఇంకొంత సింప్లిఫై చేస్తారు ఈ అంశాన్ని. సో మనం కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అమర్నాథ్ గారు నమస్కారం అండి.
నమస్తే.
యా అమర్నాథ్ గారు, సో ఓవరాల్గా ఈ రెన్యూవబుల్ ఎనర్జీ సమ్మిట్ యొక్క ఉద్దేశాలు ఏమిటి, మనం సామాన్య ప్రజలుగా దాన్ని ఎలా అర్థం చేసుకొని వాటిని మనం ఇన్కల్కేట్ చేయాల్సిన పరిస్థితి ఉంది?
నమస్తే
ఎందుకంటే సోలార్ గురించి మాట్లాడారు, ఎలక్ట్రిసిటీ విషయంలో, అటు తర్వాత రైల్వేస్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర విషయాలు కూడా మాట్లాడారు కదా, ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని సింప్లిఫై చేసుకొని?
అందరికి నమస్కారం అండి, మన ప్రేక్షకులకు, రఘు గారికి.
యా నమస్కారం.
ఇది చాలా మంచి సబ్జెక్ట్ మీరు తీసుకున్నది. ఎందుకంటే అసలు రెన్యూవబుల్ ఎనర్జీ అనే దానికి తెలుగులో డెఫినేషన్ రాయడం రాయడమే సాంప్రదాయేతర అని రాస్తాం. అసలు అదే తప్పు. రెన్యూవబుల్ అంటే మనం కరెక్ట్గా అర్థం చేసుకోవాలంటే తరగని ఆస్తి. ఇప్పుడు మీరు సపోజు కోల్తోని బొగ్గుతోని మనము ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ చేస్తే బొగ్గు ఏదో ఒక రోజుకు అయిపోతుంది, అదే సూర్యుడు అయిపోడు. సో అదే డిఫరెన్స్. ఏదైతే తరగ తరగని ఏదైతే ఏదైతే ఉందో అసలు ఎప్పటికీ తరిగిపోదు ఏదైతే ఉందో అదే రెన్యూవబుల్. అంటే it will re renewable అనమాట. It will renew itself. So that is the exact meaning of renewable. కాకపోతే మనం తెలుగులో ఏంటంటే మన మీడియా ఛానల్స్ లో అన్నింటిలో సాంప్రదాయేతర సాంప్రదాయేతర అని రాస్తాం.
సాంప్రదాయత
సాంప్రదాయేతర is not giving exact meaning. So దానికదే renew చేసుకుంటూ అనంతంగా మనకు అవైలబుల్ ఉంటుంది. సో ఇది ఒక్కసారి అర్థం చేసుకుంటే భారతదేశం లాంటి అద్భుతమైన దేశం, అంటే మన అగ్రో క్లైమాటిక్ జోన్ కావచ్చు, ఇక్కడ సమశీతోష్ణ వాతావరణం కావచ్చు, సోలార్ యొక్క ఇండెక్స్ అంటాం. అంటే సోలార్ అంటే సన్ కరెక్ట్ గా మనకి ఎన్ని గంటలు ఉండాలో ఒక రోజులో అన్ని గంటలు ఇక్కడ ఉంటాడు. దీన్ని సమశీతోష్ణ పరిస్థితి అంటే దీన్నే రిఫరెన్స్ తీసుకొని నార్త్ సైడ్ వెళ్తే ఇక్కడ తక్కువ ఉన్నదని, ఇంకా ఆఫ్రికా లాంటి కంట్రీస్కి వెళ్తే ఎక్కువ ఉన్నదని, వాళ్ళు సోలార్ ఇన్సిడెన్స్ ఎక్కువ ఉన్నది తక్కువ ఉన్నదని వాళ్ళు మాట్లాడుకుంటారు. అంటే మనకు కరెక్ట్ సమంగా ఉంటుంది అనమాట భారతదేశం లాంటి దేశాలలో. సో సోలార్ మిషన్ అనే దాన్ని నరేంద్ర మోడీ గారు మొత్తం ప్రపంచానికి పరిచయం చేశారు. నూట తొంభై దేశాలకు ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అని ఒకటి స్టార్ట్ చేసి ఏవైతే సోలార్ లో భాగస్వాములు అవుతున్నాయో రెండు వేల డెబ్బైవ సంవత్సరం వరకు నెట్ జీరో ఎమిషన్స్ అంటే కార్బన్ ఎమిషన్స్, కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంలోకి విడుదల చేసే ఏదైతే మనము సపోజ్ ఒక గ్రాము కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తే ఒక గ్రాము కార్బన్ డైఆక్సైడ్ మనమే పీల్చుకునే విధంగా, పీల్చుకునే అంటే మన మనుషులం కదా అనేది, మనం యూజ్ చేసే విధంగా తయారు చేయకుంటే దాన్ని నెట్ జీరో అంటాం.
ఓకే.
సపోజ్ మనము ఇప్పుడు నెట్ జీరో అంటే అర్థం అదనమాట. సో ఒక కార్బన్ డైఆక్సైడ్, ఒక కేజీ కార్బన్ డైఆక్సైడ్ మనం గాల్లోకి వదులుతున్నప్పుడు ఆ కేజీ కార్బన్ డైఆక్సైడ్ ను దాన్ని గ్రహించే వ్యవస్థను కూడా మనం ఏర్పాటు చేయకుంటే మనం ఏం చేస్తాం, మనం వదులుతున్నాం, ఎవరో వేరే వాళ్ళు దాన్ని తీసుకోవడం జరుగుతున్నది, అది తప్పు అనేది ఈ నెట్ జీరో యొక్క ఇంపార్టెంట్ గోల్.
ఓకే
అంటే ఈ గ్లోబల్ సస్టైనబుల్ గోల్స్ లో ఇది ఒక ఇంపార్టెంట్ గోల్. రెండు వేల డెబ్బై ఒక సంవత్సరం డెబ్బై టూ థౌజండ్ సెవెంటీ సంవత్సరం వరకు ప్రపంచ దేశాలలో అనేక దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు, జీ సెవెన్ కావచ్చు, జీ ట్వంటీ దేశాలు అన్ని కూడా by twenty seventy entire country should become net zero.
డెబ్బై వరకు.
అంటే దాని అర్థం కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేయమని కాదు, ఎంతనైతే కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తుందో అంత కార్బన్ డైఆక్సైడ్ యూటిలైజ్ చేసే విధంగా తయారు కాబడిన వ్యవస్థలను తయారు చేసుకోవాలి, టెక్నాలజీస్ తయారు చేసుకోవాలి.
Okay.
So having said that, ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న థియరీ అయితే అసలు మోడీ గారు ఏ లక్ష్యంతో వెళ్తున్నారో మనం ఒక్కసారి పరిశీలిద్దాం. మోడీ గారు రెండు వేల డెబ్బై లక్ష్యం అట్లా ఉంటే రెండు వేల ముప్పైకి ఏం లక్ష్యం పెట్టుకోవాలి, దానికి ఫిఫ్టీ పర్సెంట్ అయినా అచీవ్ కావాలి కదా.
అవును.
అందుగురించే భారతదేశము రెన్యూవబుల్ ఎనర్జీ అంటే సోలార్ కావచ్చు, విండ్ కావచ్చు, అట్లాగే హైడ్రోజన్ ఫ్యూయల్ కావచ్చు, లేకుంటే హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్లాంట్స్ కావచ్చు, బయోఫ్యూయల్ కావచ్చు, ఈ నాలుగు రకాలైన ఫ్యూయల్స్ తోని more than five hundred gigawatt. ఇప్పుడు భారతదేశం యొక్క entire installed power installed capacity నాలుగు వందల ఇరవై ఆరు గిగావాట్స్, అంటే నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మెగావాట్లు. ఒక్క రెన్యూవబుల్ ఎనర్జీ ఏ నూట ఇరవై ఐదు గిగావాట్లు, అంటే ఒక లక్ష ఇరవై ఐదు మెగావాట్లు.
ఓకే.
ఒక లక్ష ఇరవై ఐదు వేల మెగావాట్లను ఐదు లక్షల మెగావాట్లుగా చేయాలి అనేది రెండు వేల ముప్పై వరకు భారతదేశం ముందున్న లక్ష్యం. అది మనందరికి అర్థం కావాల్సిన విషయం.
నెంబర్ వన్ లక్ష్యం. నెంబర్ టూ, పెట్రోల్ డీజిల్ ఈ రెండింటిలో బయోఫ్యూయల్ ను బ్లెండ్ చేయాలి. అంటే పెట్రోల్లో ఇథనాల్ ను బ్లెండ్ చేయాలి. ఇథనాల్ ఎక్కడి నుంచి వస్తుంది? మన రైతులు పండించే వరి కావచ్చు, చెరుకు కావచ్చు.
చెరుకు, వరి, చెరుకు.
ముఖ్యంగా వరి ఇంకా ఎక్కువ, అంటే రైస్ నుంచి, రైస్ బ్రోకెన్ రైస్ నుంచి ప్రొడక్షన్ చేసే ఏదైతే ఉంటుందో అది చాలా ఎఫిషియెంట్ గా ప్రొడక్షన్ జరుగుతుంది. బగ్గాస్ అంటాం. ఇప్పుడు మీరు అన్నారు కదా చెరుకు, చెరుకు యొక్క బై ప్రొడక్ట్ దాని నుంచి కూడా వస్తుంది.
అవును,
అదే మొలాసిస్ అంటాం కదా, ఆ మొలాసిస్ నుంచి తీస్తారు ఇథనాల్.
మొలాసెస్.
ఇప్పుడు నేను ఒక చిన్న మెట్రిక్ చెప్తాను. ఒక కేజీ బ్రోకెన్ రైస్, మన కేజీ బ్రోకెన్ రైస్ నూకలు అంటాం కదా మనం మన లాంగ్వేజ్ లో, ఆ నూకలు ఎంతకు దొరుకుతాయంటే పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలకు దొరుకుతుంది, రైట్?
అవును, అవును.
దాని నుంచి మనం ఇథనాల్ ప్రొడక్షన్ చేస్తే హాఫ్ లీటర్ ఇథనాల్, ఒక K G rice half litre ethanol production చేస్తుంది. హాఫ్ లీటర్ ఇథనాల్ ఈ రోజు మార్కెట్ వాల్యూ ముప్పై ఎనిమిది రూపాయలు.
ఓ
పన్నెండు రూపాయలకు మనం మార్కెట్లో అమ్మబడే రైతు పన్నెండు రూపాయలు అమ్ముకున్న బదులు పది మంది రైతులు ఈ రోజు ఇథనాల్ ఫ్యాక్టరీలు స్మాల్, వెరీ స్మాల్ లెవెల్లో, స్మాల్ స్కేల్లో ఒక ఎంఎస్ఎంఈ అంటే ఒక you know sixty thousand litres, forty thousand litres కూడా పెట్టుకోవచ్చు పర్ డే. అలాంటి కెపాసిటీతో అలాంటి అవకాశాలు ఇస్తున్నాయి. అయితే రాష్ట్రాలు చాలా ద్రోహం చేస్తున్నది ఈ పాలసీకి. ఇప్పుడు మీరు యుఎస్ఏ వెళ్ళారనుకోండి, అక్కడ యునైటెడ్ స్టేట్స్ స్టేట్స్ అన్ని కూడా పోటీ పడతాయి.
ఓకే
అందుగురించే వాళ్ళు అతి తక్కువ కాలంలోనే twenty percent building blending target వాళ్ళు అచీవ్ కాగలిగారు.
ఓకే.
సో అట్లా భారతదేశంలోకి వచ్చేసరికి మనము twenty percent blending target twenty థర్టీకి పెట్టుకున్నాం. మూడో టార్గెట్ ఏంటంటే ఈ సోలార్, అంటే మొత్తం దేశంలో ఉన్న ప్రతి రైల్వే నెట్వర్క్ లో సోలార్ లింక్ చేస్తూ net zero emissions from Indian railways, అంటే ఎగ్జాక్ట్లీ.
Indian railway స్టేషన్లో.
సో ఇది మూడో ఇది మూడో పాయింట్. అంటే ఈ మూడు పాయింట్లు, ఒకటేమో ఇథనాలు, ఒకటేమో సోలార్ మిషన్, మూడోది ఏంటంటే ఇండియన్ రైల్వేస్ నెట్ జీరో ఉండడం. సో ఈ ఇండియన్ రైల్వేస్ విషయానికి వస్తే ట్రాక్ ట్రాక్ మధ్యలో ఉన్న ప్లేస్లో సోలార్ ప్యానెల్స్ పెట్టడము, ఎంటైర్ రైల్వే నెట్వర్క్ అంటే డెబ్బై వేల కిలోమీటర్ల రైల్వే నెట్వర్క్ ఎలక్ట్రిఫికేషన్ చేయడం. ఇప్పటికీ కొన్ని చోట్ల బొగ్గుతోని, కొన్ని చోట్ల డీజిల్తోని ఎలక్ట్రిసి మన ఇవి నడుస్తున్నాయి, ఏది బోగీలు, కొన్ని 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 ఇంజన్లు ఇంకా నడుస్తున్నాయి కొన్ని చోట్ల, అంటే ఎక్కడైతే ఎలక్ట్రిఫికేషన్ లేదు ఆ ట్రాక్స్ కూడా ఎలక్ట్రిఫై చేయడము, కొత్త ట్రాక్లన్నీ కూడా కంప్లీట్ ఎలక్ట్రిసిటీతోనే నడిపించేటట్టు చేయడము. ఆ ఎలక్ట్రిసిటీలో కూడా ఏంది, ఇప్పుడు సపోజ్ రైలు ఉందనుకోండి, రైలు పైన ఉన్న పైకప్పు ఉంటుంది, ఆ పైకప్పు మొత్తం సోలార్ చేయడము, లేకుంటే ట్రాక్ ట్రాక్ మధ్యలో ఉన్న ప్లేస్ ను ఎలక్ట్రి మన పీవీ అదే సోలార్ సెల్స్ పెట్టించడము, సోలార్ ఫెన్సింగ్ చేయడము.
అవును, సోలార్.
ఇప్పుడు ఏమైతున్నది మనం చూస్తున్నాము రఘు గారు, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కూడా, కొంతమంది దుండగులు రైల్వే అంటే వాళ్ళ ట్రాక్ కామన్ గా ఉంటుంది కాబట్టి, మన ప్రజల మీద నమ్మకం ఉంది కాబట్టి ట్రాక్లకు ఫెన్సింగ్ వేయకుంటే వాళ్ళ బండలు పెట్టి, లేకుంటే పెద్ద పెద్ద రాళ్ళు పెట్టి, సిలిండర్లు పెట్టి రైల్ ట్రైన్లను ట్రాక్ తప్పిస్తున్నారు.
అవును, అవును, దిమ్మెలు పెట్టి సిలిండర్లు పెట్టి. అవును.
సో ఇవి కూడా రక్షించుకోవడానికి ఇలాంటి దుర్మార్గుల నుంచి సో మన రైల్వే ట్రాక్స్ కూడా ఖచ్చితంగా ఇది పెట్టాల్సిన అక్కర ఉన్నది, ఫెన్సింగ్.
ఫెన్సింగ్.
సో ఇప్పుడు రాబోయే రోజుల్లో అది ఒక పెద్ద ప్రాజెక్టు.
యా, ప్రస్తుతానికి సీసీ కెమెరాస్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి కెమెరాస్ వాడుతున్నట్లుగా తెలుస్తోంది దాదాపు దేశవ్యాప్తంగా.
మొన్ననే రైల్వే మినిస్టర్ ఎగ్జాక్ట్లీ అండ్ మొన్ననే అశ్విని వైష్ణవ్ గారు ఒకటి ఆల్రెడీ ఒక ప్రకటించారు, ఏంది వందే భారత్ ట్రైన్స్ వెళ్ళే ప్రతి ట్రాక్ మీద ఫెన్సింగ్ ఉంటుంది అని చెప్పారు రాబోయే రోజులలో.
ఓకే.
సో ఇప్పుడు వందే భారత్ అంటే one thirty one sixty kilometer per hour speed తోని మీరు ట్రైన్ వెళ్తున్నప్పుడు మీరు పెద్ద పెద్ద సిలిండర్లు పెట్టారనుకోండి, మనం చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తే ఆస్తి నష్టం జరుగుతుంది, ప్రాణ నష్టం జరుగుతుంది.
అవును.
సో అవన్నీ మన జరగకుండా చూసుకోవాలంటే అది ఒక ఇంపార్టెంట్ విషయము. ఇది సోలార్ ఫెన్సింగ్. సోలార్ ఫెన్సింగ్ అని వారు చెప్పారు. అందు గురించే అంటే అటు రెన్యూవబుల్ ఎనర్జీ మనకు ప్రొడక్షన్ అవుతుంది, ఇటు రక్షణ కవచ్ అవుతుంది, తర్వాత మనకు ఎలక్ ఈ ఫాజిల్ ఫ్యూయల్స్ అంటే కోల్ మీద ప్రెషర్ కూడా పడదు ఎలక్ట్రిసిటీ కోసం, రైట్?
అవును.
సో ఈ మూడు పాయింట్స్ ను ఊటంకిస్తూనే ప్రధానమంత్రి మోడీ గారు నిన్న చాలా కేటగారికల్ గా భారతదేశము రాబోయే ఏడెనిమిది సంవత్సరాలలో అద్భుతంగా పురోగమనం మనం సాధించాల్సిందే అని చెప్పారు.
ఓకే. ఈ వెహికల్స్ విషయంలో కూడా కొంత నితిన్ గడ్కరీ గారు మాట్లాడడం, ఆయన అంటే పెట్రోల్ డీజిల్కి ఆల్టర్నేట్గా ఎలక్ట్రిక్ వెహికల్స్ రావాలి అనడం, అది కూడా ఇందులో వస్తుందండి ఈ సబ్జెక్ట్లో, లేకపోతే it's a different subject అవుతుంది?
yes అండి, no no that is also see భారతదేశం మీ అందరికి తెలుస్తుంది, గత ఎన్నో సంవత్సరాలుగా మనము we are depending on petrol and diesel, crude oil imports, right?
Okay. అవును అవును.
సో అదే పెట్రోలు, సో ఇప్పుడు వంద యూనిట్ల పెట్రోల్ మనం తయారు చేసుకోవడానికి వంద యూనిట్ల క్రూడ్ ఆయిల్ మనము ఇంపోర్ట్ చేసే బదులు వంద యూనిట్ల పెట్రోల్లో మనం ఇరవై యూనిట్లు అంటే ఎనభై యూనిట్ల పెట్రోలు, ఇరవై యూనిట్లు మనము ఇథనాలు మన దేశంలో మన రైతుల పండించిన రైస్ కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, వీటి ద్వారా మనం పండించుకోగలిగితే, మనం తయారు చేసుకోగలిగితే ఇథనాలు ఇరవై శాతం ఇథనాల్ మనము దానిలో బ్లెండ్ చేసుకోవచ్చు. సో మీకు ఎనభై ఇప్పుడు ఎనభై యూనిట్లు మాత్రమే మనం అప్పుడు ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అక్కర ఉంటుంది. అంటే దాని అర్థమైంది స్ట్రేట్ అవే ఇప్పుడు మనం లక్ష ఎనభై వేల కోట్ల రూపాయల crude oil every year import చేసుకుంటున్నాం. లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలలో ఇరవై శాతం తీసేయండి, ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు మనము మన రైతులకు డబ్బులు ఇవ్వచ్చు కదా.
అవును, హండ్రెడ్ పర్సెంట్ అండి.
సో ఇప్పుడు మనకు అర్థమవుతున్నది ఏంది, ఒకవైపున మనము డాలర్ల రూపంలో మన దేశంలో ఉన్న విదేశీ మారక ద్రవ్యాన్ని ఖర్చు చేయకుండా దాచుకుంటూ, రెండో వైపు ఆ డబ్బును మన రైతుల కోసం ఉపయోగించే విధంగా మన రైతులు పండించిన వరి వరి ధాన్యం కావచ్చు, మన రైతులు పండించిన మొక్కజొన్న కావచ్చు, చెరుకు కావచ్చు, వీటి ద్వారా మనం ఇథనాల్ తీసుకోగలిగితే దాని ద్వారా ఎన్విరాన్మెంటల్ కు చాలా you know environment damage కాకుండా ఉంటుంది.
వరి కావచ్చు, చెరుకు కావచ్చు.
రెండు, మన రైతులకు డైరెక్ట్ గా ఉపయోగపడుతుంది, ఎందుకంటే that that money will directly go into the pocket of the farmer, right?
అవును అవును
నేను ఇందాక చెప్పాను కదా, ఒక K G rice half litre ethanol production చేస్తుంది.
yeah yeah అవును. సో ఇది అటు రైతుకి రైతుకి మేలు చేస్తుంది, మన వ్యవస్థలకి దేశానికి కూడా మేలు కలుగుతుంది దీనివల్ల.
As simple as that. అంతే కదా. ఇప్పుడు రైతుకు కూడా ఆల్టర్నేట్ ఇన్కమ్. ఇప్పుడు మీరు ఎన్ని ఎన్ని వేల టన్నులు ప్రొడక్షన్ చేసినా కూడా సేలింగ్ ప్రైస్ బ్రోకెన్ రైస్ పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలు ఉందనుకోండి, రైతుకు ఎవరు ఇవ్వాలి? ఇప్పుడు అతను ఒక దాన్నే అదే పన్నెండు రూపాయలను ఆయన కన్వర్ట్ చేసి ఇథనాల్ కింద చేస్తే ముప్పై ఎనిమిది రూపాయలు వస్తున్నాయి. సింపుల్ మ్యాథమెటిక్స్ నేను చెప్తున్నా. సరే, దానిలో ప్రాసెసింగ్ కాస్ట్ ఉంటుంది, but my point is
యా, బట్ ఓవరాల్గా ఓవరాల్గా చూస్తే మీరు అన్నట్లు రెండు వేల ముప్పై కల్లా, అంటే మనం ఎటువంటి ప్రాక్టికల్గా ఆలోచించినప్పుడు మీరు అన్న ఈ విషయాల్లో ఎటువంటి మార్పులు ఏ ఏ అంశాల్లో కానీ రంగాల్లో కానీ వ్యవస్థల్లో మనం చూడబోతున్నాం? ఇప్పుడు రైల్వేస్ విషయానికి వస్తే మీరు అన్నట్టు ఒక సోలార్, ఈ thermal లాంటివి కాకుండా, ఇక మరోవైపు ఇంటికి కూడా, ఇళ్లల్లో కూడా, ఇప్పుడు ఇందాక ప్రధాని మోదీ వారు మాట్లాడుతున్నప్పుడు ఇళ్లల్లో కూడా సోలార్ పవర్ జనరేటర్స్ మీరే అవుతారు అంటున్నారు.
yes
అది కూడా ఎలా అర్థం చేసుకోవాలి?
అదే ఇప్పుడు సూర్యఘర్ యోజన అనేది మనం ఇంతకు ముందు ఒకసారి డిస్కస్ చేసాం, ఎలక్షన్స్ ముందు తీసుకొచ్చిన అది ప్లాన్. ఆల్రెడీ చాలా చాలా ఇండ్లలో ఆల్రెడీ అప్లై చేసుకున్నారు, చాలా మందికి వస్తున్నాయి. అది డైరెక్ట్ బ్యాంక్ లింక్డ్ కాబట్టి చాలా స్పీడ్ గా ప్రాసెస్ అయిపోతున్నది. ఇప్పటికే దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షల ఇండ్ల మీద సూర్యఘర్ యోజన ద్వారా సోలార్ ప్యానెల్స్ పెట్టుకోవడం జరుగుతుంది. సోలార్ ప్యానెల్ పెట్టుకుంటే ఏంటంటే ఆ ఇంటి అవసరాలతో పాటుగా ఎక్స్ట్రా ఉన్నదనుకోండి, ఈ రోజు నాకు అవసరం లేదు, నేను గ్రిడ్ కు సప్లై చేస్తాను. అప్పుడు నాకు ఏడు రూపాయల చొప్పున నాకు డబ్బులు వస్తాయి ఒక యూనిట్ కు. నాకు ఆ యూనిట్ కి అయ్యే ఖర్చు ఎంత? ఒక యూనిట్ ప్రొడక్షన్ జీరో జీరో. ఎందుకు? ఎందుకంటే సూర్యుడు నాకేం ఛార్జ్ చేయట్లేదు, రైట్?
సూర్యుడు, అవును.
సో నేను ఓన్లీ ఇన్స్టాలేషన్ చేసుకోవడానికి నాకు డబ్బులు కావాలి. ఆ డబ్బులు ఎవరు ఇస్తున్నారు? నేను కొన్ని డబ్బులు నేను నా నేనేం పెట్టను, నాకు సబ్సిడీ ద్వారా కొన్ని డబ్బులు వస్తాయి, బ్యాంకు లోన్ ద్వారా కొన్ని డబ్బులు వస్తాయి, రైట్?
పెడితే సబ్సిడీ.
ఈ బ్యాంక్ లోన్ నేను ఎట్లా వాపస్ కడతాను? నేను ఎవ్రీ మంత్ ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టే బదులు బ్యాంక్ లోన్ కడతా. సో నాకు నాకు నెట్ ఖర్చు అయ్యేది ఎంత? జీరో. కానీ నాకు లాభం ఎంత? యూనిట్కు ఏడు రూపాయలు లాభం. అంటే దాని అర్థం ఏంది? ఈ యోజన ద్వారా ఎవరైతే ఇంటి పైన ఇంటి పక్క పైకప్పుపై సూర్యఘర్ యోజన ద్వారా సోలార్ సిస్టమ్ పెట్టుకుంటారో వాళ్ళకు రానున్న రోజులలో లాభం జరుగుతుంది తప్పితే అసలు ఏమాత్రం నష్టం ఉండదు అనేది మనకు అర్థమవుతుంది.
సో ఓవరాల్గా ఒక సింగిల్ లైన్లో ప్రజలకి మీరు ఏం చెప్తారు ఈ విషయంలో, ఒక సందేశం, ఒక అడ్వైజ్?
యా, అంటే ఒక సింగిల్ లైన్ సాధ్యం కాదు, ముప్పై సెకండ్ల టైం ఇవ్వండి.
ఓకే.
రెండు వేల ముప్పై వరకు, రెండు వేల ముప్పై అనే కాదు, అసలు భారతదేశం సర్వైవ్ కావాలంటే ఈ నూట యాభై కోట్ల మంది, ఇప్పుడు ఉన్న నూట నలభై కోట్ల మంది నూట అరవై కోట్ల మంది అవుతారు రెండు వేల నలభై ఏడుకు. ఈ నూట అరవై కోట్ల మంది రెండు వేల నలభై ఏడులో వాళ్ళు ఎలక్ట్రిసిటీ ఉపయోగించుకోవాలన్నా, అన్నం తినాలన్నా, లేకుంటే వాళ్ళు రోడ్ల మీద వెళ్ళాలంటే రోడ్లు ఉండాలన్నా, లేకుంటే ప్రకృతి వైపరీత్యాలు రాకుండా ఉండాలన్నా ఎన్విరాన్మెంట్ ను కాపాడుకోవాలి. అప్పటి వరకు food grain, food production sustain చేయాలి, భూమిని కాపాడుకోవాలి. ఇవన్నీ చేస్తూనే అభివృద్ధి ఆపొద్దు. అంటే ఏం చేయాలి? Renewable energy is the only solution. So దానికోసం ఇప్పుడున్న భారతదేశం, ఇప్పుడున్న మన నాయకత్వము, మన మోడీ గారి అద్భుతమైన నాయకత్వంలో మూడు ఇంపార్టెంట్ లక్ష్యాలను తీసుకొని వెళ్తున్నది. మొదటి లక్ష్యము ఇథనాల్ బ్లెండింగ్ ట్వంటీ పర్సెంటేజ్ చేయడం పెట్రోల్లో. దాని ద్వారా రైతులకు ఉపయోగము, మన సామాన్యులకు ఉపయోగము, అందరికి ఉపయోగం. రెండు, సోలార్ పవర్ ఐదు వందల గిగావాట్లకు పెంచడం. సోలార్ పవర్ ఐదు వందల గిగావాట్లకు పెంచితే ఏమైతుంది? ఇందాక నేను చెప్పినట్టు కోల్ మీద ప్రెషర్ తగ్గిపోతుంది.
అవును.
ఇంత ఇంత కోల్ మనము భూమిలోంచి తవ్వి బయటకు తీవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే సూర్యుడు మనకు ఫ్రీగా మన అంటే మనం ఇది దైవ భూమి, జంబూద్వీపం అంటాం కదా, ఈ జంబూద్వీపం ఇక్కడ ఉన్నది కాబట్టి మనకు సమశీతోష్ణ వాతావరణంలో సంవత్సరంలో దాదాపు తొమ్మిది నెలలు ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ జరుగుతుంది. ఆ సోలార్ ఇన్సిడెన్స్ అట్లా ఉంటుంది. మూడు, మనకు నెట్ జీరో రైల్వేస్ వలన రైల్వే నెట్వర్క్ విపరీతంగా పెంచుకోవచ్చు. ప్రతి చోటికి భారతదేశంలో ఉన్న మూల మూలలకు ఎలక్ట్రిఫికేషన్ చేసేసి మనము అన్ని చోట్లకు రైల్వే నెట్వర్క్ పెంచుకోవచ్చు. అది పెంచడం ద్వారా లాభం ఏంది? ఒకటి, రైల్వే లాజిస్టిక్స్, రైల్వే నెట్వర్క్ ద్వారా వెళ్తే ఖర్చు తక్కువ, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు మామూలు లారీలో వెళ్ళే బదులు.
ఓకే
సో ఆ విధంగా ఈ మూడు లక్ష్యాలను మనం తీసుకొని రెండు వేల ముప్పై వరకు మనం టార్గెట్ పెట్టుకొని వెళ్ళడం జరుగుతుంది.
okay
So two thousand forty seven Viksit Bharat, అభివృద్ధి చెందిన భారతదేశం రెండు వేల నలభై ఏడుకు ఏ విధంగా ఉండాలి అనే ఒక అద్భుతమైన కల్పనతోని టూ థౌజండ్ థర్టీకి ఇది వన్ ఆఫ్ the section, అంటే మొత్తం ఒక పది పదిహేను ఇంపార్టెంట్ లక్ష్యాలలో ఇది ఒక లక్ష్యం, రెన్యూవబుల్ ఎనర్జీ అనేది.
ఓకే yeah
సో ఆ విధంగా మనం వెళ్ళడం జరుగుతున్నది.
right thank you very much Amarnath Sarangula గారు. చాలా సింప్లిఫై చేశారు అంశాన్ని కూడా, ఎందుకంటే ప్రజలందరికీ కూడా తెలియాలి ఈ విషయం, తెలిస్తేనే వాళ్లకు అవగాహన పెరుగుతుంది, అందులో అడుగు వేసే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వాలు కాన్సెప్ట్స్ క్రియేట్ చేసినప్పుడు ప్రజల సహకారం కూడా అందులో ఉండాలి కాబట్టి. Thank you very much sir. So అదండి విషయం. మొత్తానికి ఈ రెన్యూవబుల్ ఎనర్జీ విషయంలో ఒక సమ్మిట్ జరుగుతోంది గుజరాత్ గాంధీనగర్లో. ఆ సమ్మిట్లో ప్రధాని మోదీ మాట్లాడిన మాటల్లో మనం ముఖ్యమైన అంశాలను తీసుకున్నాం. వారు అన్నట్లుగా కూడా మూడు ముఖ్యమైన అంశాలని మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడాం. సో రెండు వేల ముప్పై టార్గెట్గా మోదీ ప్రధాని మోదీ వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. సో రెండు వేల డెబ్భై ఒక లాంగ్ టార్గెట్ అయితే రెండు వేల ముప్పై ఒక షార్ట్ టార్గెట్గా పెట్టుకుని వెళ్తున్నారు. చాలా మార్పులు మనం చూడబోతున్నాం నిజానికి కూడా ఈ రెన్యూవబుల్ ఎనర్జీ విషయంలో. అటు బొగ్గు కానీ నీరు కానీ కాకుండా అటు సూర్యరశ్మి కావచ్చు, లేకపోతే విండ్ ఎనర్జీ కావచ్చు, వీటన్నింటినీ కూడా వాడుకుంటూ ఇథనాల్ని కూడా వాడుకుంటూ మనం అటు రైల్వేస్ని కూడా నెట్ జీరో చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం ఎలక్ట్రిసిటీ విషయంలో. సో చూద్దాం రాబోయే రోజుల్లో మంచి అడుగులు పడుతున్నాయి అనే విషయం మాత్రం మనకు స్పష్టమవుతోంది. సో ఇవన్నీ కూడా ఏ విధంగా ప్రాక్టికల్గా మనకు ఈ అంశాలు ఎదురవుతూ ఉంటాయో నిత్య జీవితంలో అది కూడా మనం ఎదురు చూద్దాం. Stay tuned.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE.